హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు చారు అండి. పప్పు వచ్చేసి నేను ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఇది నీట్గా క్లీన్ చేసుకుని చూపిస్తాను. ఓకే అండి, పప్పు క్లీన్ చేసేసాను. ఈ కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను కదా, ఇదే కప్పుతో 3 కప్పులు వాటర్ వేస్తున్నాను, సరిపోతాయి. ఒకవేళ మనకు తక్కువ అయితే మళ్ళీ చూసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇవి వేద్దాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వచ్చేసి సాల్ట్ తర్వాత వేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ వేసాను. టమాటా వచ్చి ఒక టమాటా తీసుకున్నాను. ఇవి మనం సన్నగా ఇలా కట్ చేసి వేసేసుకుందాము. ఇందులోనే కొంచెం మనము ఆయిల్ కూడా వేసుకుందాము, పొంగకుండా ఉంటుంది. ఒక టీ స్పూన్ వరకు వేసాను ఆయిల్. ఇది మనము స్టవ్ మీద పెట్టేస్తాము. స్టవ్ మీద పెట్టి ఒక 4 సిటీలు కానీ 3 వస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఓకే అండి, నేను మునక్కాయలు కూడా వేస్తున్నాను పప్పుచారులో. ఒక 150 గ్రాముల వరకు ఉంటాయి. 3 మునక్కాయలు తీసుకున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చిన్నుల్లిపాయలు మునక్కాయలు రెండు కలిపి వేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, చూడండి నేను తెల్లగడ్డలు కొంచెం ఒక 10 వరకు తీసుకుని ఇట్లా ఉచ్చిపచ్చిగా దంచాను. చిన్నుల్లిపాయలు కూడా ఇట్లా ఉచ్చిపచ్చిగా దంచి పెట్టేశాను. ఒక 2 మండలు కరివేపాకు తీసుకున్నా, కొంచెం కొత్తిమీర. ఓకే, ఇవి తిరగవాతికి ఒక 3 ఎండుమిర్చి. ఓకే, ఇప్పుడు పప్పు మనకు కుక్ అయిపోయింది, చూస్తాము. ఓకే అండి, పప్పు ఆవిరిపోయింది, ఓపెన్ చేసేస్తాము. చూడండి, మనకు పప్పు మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇనిపేసుకుందాం. ఇనిపేసుకొని ఇందులో ఏమేమి వేస్తామో చూస్తాము. ఇందులోనే ఇప్పుడు మనం మన టేస్ట్ తగినంత కారం వేసుకుందాము. ఒక 3/4 స్పూన్ వేస్తున్నాను కారము. అలాగే ఆల్రెడీ మనం వేసాం కదా ఒక హాఫ్ స్పూను సాల్ట్, ఇంకొక హాఫ్ స్పూన్ టేస్ట్ తగినంత సరిపోద్ది. ఇప్పుడు ఇవన్నీ మనం ఇనిపేసుకుందాము. ఓకే అండి, చింతపండు వాటర్ కూడా వేసుకుందాము.
ధనియాల పొడి కొంచెం వేసుకుందాము. వేసామంటే వేసామంతే, ఎక్కువ కాదు, ఒక చిటికెడు అనమాట చాలు. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టేసుకొని ఇదే గిన్నెలోకి తిరగబాతకేసుకుందాం. గిన్నె వీటెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. శనగపప్పు కొద్దిగా, అలాగే ఉద్దిపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక 3 ఇట్లా తుంచి వేసుకుందాము. అలాగే తెల్లగడ్డలు, ఇందులోనే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకున్నాము, చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాము. ఇప్పుడు మునక్కాయ కూడా వేసేస్తున్నాము. కొంచెం మెంతిపిండి, అలాగే కొంచెం ఇంగువ. ఓకే అండి, చూద్దాం. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తాము. వేసేసి ఇంకా మసాలా ఇస్తాము అలాగే. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనకు పప్పు చారు మసులుతూ ఉంది. ఒక 10 నిమిషాల వరకు ఇది మసిలింది అనుకోండి, మంచి టేస్ట్ ఉంటుందండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి పప్పు చారు రెడీ. ఓకే అండి, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye అండి.